కూటమి దెబ్బకి ప్లేటు మార్చిన ఆలీ. సినీ నటుడు ఆలీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వైసీపీలో జాయిన్ అయ్యారు, మనందరికీ తెలిసిన విషయమే. పవన్ కళ్యాణ్ గారికి మంచి స్నేహితుడు కూడాను. అయితే అప్పట్లో చాలా వార్తా కథనాలు వచ్చినాయి, అదేంటి పవన్ కళ్యాణ్ గారిని కాదని ఆయన వైసీపీలోకి ఎందుకు వెళ్ళారు, అది ఇది అని చెప్పేసి. ఇక దానికి తగ్గట్టుగా వాళ్ళిద్దరి మధ్య కొంచెం దూరం కూడా పెరిగింది. సో అనేక సందర్భాల్లో ఇంకా ఆయన వైసీపీ తరఫున ఏదేదో చేసుకుంటూ వెళ్ళిపోయారు. ఇదంతా బాగానే ఉంది. ఇప్పుడు తాజాగా ఆయన చేసిన వ్యాఖ్యలు ఏంటి అంటే, నాకు రాజకీయాలకి సంబంధం లేదు, నేను ఒక సామాన్యుణ్ణి, నా సినిమాలు నేను చేసుకుంటాను, నాకు ఎటువంటి రాజకీయ పార్టీతో సంబంధం లేదు అన్నారు.
నేను ఏ పార్టీ మనిషిని కాదు, ఏ పార్టీ సపోర్టర్ని కాదు. I'm just common man. Common మ్యాన్గానే ఉండి ఇక నా సినిమాలు, నా షూటింగ్లు నేను చేసుకుందామని చెప్పేసి అనుకుంటున్నాను. That's it. ఈ మాట చెప్పడానికే నేను మీ ముందుకు వచ్చాను. సో నేను ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్లో మీరు వెళ్ళి ఎలా ఓటేస్తారో నేను కూడా ఒక కామన్ మ్యాన్గా వెళ్ళి ఓటేసి వస్తాను. సో రాజకీయాలకి స్వస్తి, గుడ్ బై.
ఈ విషయం ఎప్పుడు చెప్పాలి? ఇది ఎన్నికలకు ముందు చెప్పాలి. ఎన్నికలకు ముందు చెబితే నాకు ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదని ప్రజలు నమ్మటానికి అవకాశం ఉంటుంది. కానీ ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత, వైసీపీ ఘోర ఓటమి చవి చూసిన తర్వాత ఆయన ఇప్పుడు మాట చెబితే ఎలా నమ్ముతారు? ఆ మాత్రం ఆలోచించరంటారా? ఇదే ఆలీ గారు ఎన్నికలకు ముందేం చేశారు? నాకు ఎటువంటి పార్టీ సంబంధం లేవు పార్టీ కానీ, ఏ ఇప్పుడు ఆయన ఉన్న పార్టీ ఓడిపోయేసరికి ఇదిగో ఇప్పుడు మనకు ఇబ్బందులు ఉంటాయని చెప్పేసి కూటమి అనూహ్యంగా గెలిచింది కదా. సో ఇప్పుడు పైగా ఆయన ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారితో ఇటీవలే సినీ పెద్దలందరూ కూడా సమావేశం నిర్వహించారు. సో ఖచ్చితంగా ఆయన దగ్గరికి వెళ్ళాలి, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఇటువంటి తరుణంలో మరి ఇప్పుడు ఏం మాట్లాడాలి ఏంటి అని చెప్పేసి ఆలోచించుకున్నారు. ఇంకా మనం వైసీపీలో ఉన్నాము అని చెప్పేసి ప్రజలు అనుకుంటారు అనని. సో నాకు వైసీపీకి ఎటువంటి సంబంధం లేదు అంటే చూసారా, ఎవరైనా సరే అధికారం కోల్పోగానే ఇక ఆ పార్టీ అన్నా ఆ పార్టీ నాయకుడన్నా వదిలేస్తారన్నమాట ఇలాగా. సో గెలిచినప్పుడు మాత్రం మా పార్టీ మా పార్టీ అని చెప్పేసి అంటారు, ఓడిపోతే మాత్రం నాకు దానికి సంబంధం లేదంటారు. ఇంకా అలాంటప్పుడు ఇంకా నాయకుడికి మనం ఇచ్చిన విలువే ఉంటుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడేమో మా పార్టీ అని చెప్పేసి అని, ఆయన ఓడిపోయిన తర్వాత నాకు ఆ పార్టీకి సంబంధం లేదంటున్నారు అంటే ఇప్పుడైనా అర్థం చేసుకోండి ఆ రాజకీయ నాయకులు వీళ్ళ పరిస్థితులు ఏంటో. సో ఎవరు నిజంగా కష్టాల్లో వాళ్ళ వెనకాల ఉంటారో వాళ్ళే నిజమైన కార్యకర్త. కానీ ఇక్కడ చేస్తుంది ఏంటి, అధికారంలో ఉన్నప్పుడే నావాడు అంటారు, అధికారం కోల్పోయినప్పుడు మాత్రం నాకు ఆయనకి సంబంధం లేదంటారు. అంతెందుకు, ఇప్పుడు chandrababu naidu గారే ఉన్నారు. ఆయన మొన్నటిదాకా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎంతమంది ఆయన జైల్లో ఉండంగా దీక్షలు కానీ, నిరసన కార్యక్రమాలు కానీ, బయటకు వచ్చి మాట్లాడటం కానీ ఏమైనా చేశారా? ఎవరు చేయలే. పవన్ కళ్యాణ్ గారు వెళ్ళేంత వరకు chandrababu naidu గారికి ఎవరు వెళ్ళా. కానీ ఇవాళ chandrababu naidu గారు చుట్టూ మా బాబు మా బాబు అని చెప్పేసి భజన చేయటమే ఇదే పరిస్థితి. అదే అనేది ఎప్పుడైనా రాజకీయాల్లో గెలుపోటములు సహజం అని చెప్పేసి అందరూ చెబుతూనే ఉంటారు. ఇదే పవన్ కళ్యాణ్ గారు మరి రెండు వేల పంతొమ్మిదిలో రెండు చోట్ల ఓడిపోయినప్పుడు ఎంతమంది మద్దతు తెలిపారు, ఎంతమంది సపోర్టివ్గా ఉన్నారు? పవన్ కళ్యాణ్ గారు మీ వెనకాల మేము ఉన్నాం, ఓడిపోతే ఓడిపోయాం, అయినా సరే మన ప్రయత్నం ఎక్కడ ఆపే పని లేదని అన్నారా? అనరు. కానీ ఇవాళ పవన్ కళ్యాణ్ గారు బ్రహ్మాండంగా గెలిచారు, chandrababu naidu గారు గెలిచారు, కూటమి గెలిచింది అనేసరికి వైసీపీలో ఉన్న వాళ్ళేం వైసీపీకి సంబంధం లేదని, కూటమికి దూరంగా ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ మా బాబు మా పవన్ కళ్యాణ్ అని రావటం, ఇది మనిషి నైజం. ఇక విలువలు అవే ఉండవు. జగన్మోహన్ రెడ్డి గారికి అంత అనూహ్యంగా గెలిచినప్పుడు ఆలీగారు లాంటి వాళ్ళు, పోసాని లాంటి వాళ్ళు అవసరమా? అవసరంలే. కానీ ఇప్పుడు అవసరం. కానీ ఇప్పుడు దూరంగా జరుగుతున్నారు. ఇక దీనిని బట్టి అర్థం చేసుకోండి మనిషి నైజం ఎలా ఉంటుందో. చివరికి ఆలీ గారు మామూలుగా అప్పుడు పవన్ కళ్యాణ్ గారికి దూరంగా ఉన్నప్పుడే ప్రజలందరూ కూడా చాలామంది అవాకులు చవాకులు పేలారు, మీరేం ఫ్రెండ్షిప్ చేయండి, పవన్ కళ్యాణ్ గారిని దూరంగా చేసుకుంటారా అది ఇది అని చెప్పేసి. సో అటువంటిది ఇప్పుడేమో ఇదే ఆలీ గారు నాకు వైసీపీకి సంబంధం లేదనేసరికి నెటిజన్లు కూడా ఆలీ పైన చాలా ఘోరంగా కామెంట్లు చేస్తూ ఉన్నారు. సో మొత్తం మీద చెప్పుకోవాల్సి వస్తే ఇప్పుడు ఆలీ గారిలో పరివర్తన వచ్చిందా, లేదు వైసీపీ ఓడిపోయిందని చెప్పేసి మనకెందుకు వచ్చిన గొడవ అని చెప్పి దూరం చేసుకున్నారా? ఇది మీరే అర్థం చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కూటమి దెబ్బకి ప్లేట్ మార్చిన ఆలీ అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.